నమస్తే, డాక్టర్ కృష్ణంరాజు, Nadipathy Goshala. ఇవన్నీ మా Miniature ఆవులు, పెద్ద ఆవులు. అందులో మ్యాక్సిమం చాలా వరకు ఇవన్నీ ప్రెగ్నెంట్. Miniature అంటే ఇది మన దగ్గర మాత్రమే ఉంటుందండి, ఇది ఎక్కడ ఉండేది కాదు. నేనైతే ఎవరికి ఇవ్వనండి. అమ్ముకునే వాళ్ళకి, బ్రీడర్స్కి మాత్రం ఇప్పుడైతే ఎవరికి ఇవ్వలేదు. మనం ఎప్పుడు కూడా మంచిగా చూసుకునే వాళ్ళు ఓన్లీ రాయల్ ఫ్యామిలీస్కి వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఏంటంటే రోజు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారండి, ఫోన్ చేస్తున్నారు. బయట వాళ్ళు మార్కెట్లో మినియేచర్లు అని చెప్పి, మైక్రోలు అని చెప్పి చాలా అమ్మేస్తున్నారు. నిజానికి ఏమీ మినియేచర్లు కాదండి, ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. అసలు మినియేచర్లే కాదు, పుంగనూరు దోళని, క్రాస్ సంతతి దోళని మీకు మోసం చేసి, అంటే అబద్ధాలు ఆడి మినియేచర్లను అమ్మటం మాత్రమే. అయితే ఏంటంటే ఇప్పుడు అందంగానే ఉండొచ్చు, తర్వాత మాత్రం వీటి కాన్సెప్ట్కి వ్యతిరేకంగా ఉంటాయి. అంటే అది ఇండోర్లో మెరిగే విధంగా ఉండవండి, బయట పెంచుకునే విధానంగా ఉంటుంది. చాలామంది తెలియక దూర ప్రాంతాల వాళ్ళు ఈ ఎక్కువగా వీళ్ళు చూపించే ఫోటోలు ఇవన్నీ చూసి పట్టుకెళ్ళటం, మోసపోవటం, తర్వాత నాతో ఫోన్ చేయటం, మాట్లాడటం అనేది జరుగుతుంది. తర్వాత మనం ఏం చేయగలమండి, ఎవరిని ఏమి చేయలేము. ఎందుకంటే ఎవరికి కూడా ఆథరైజ్డ్ ఉండదు, ఎవరికి కూడా సరైన పాన్ కార్డు ఉండదు. అయితే ఇక్కడ ఇబ్బంది పడుతున్నారండి. ఇక్కడ అందరూ కూడా బయట మార్కెట్లో ఎలాంటి మోసాలు ఉన్నాయంటే, ఇప్పుడు Miniature అంటే ఫోటోలు ఒక యాప్లో తీస్తారండి, చాలా పెద్దదాన్ని కూడా చిన్నదాని కింద కనిపించేలాగా. అది కూడా ఒకసారి చూసుకోండి. అసలు Miniature అంటే ఎవరు నమ్మొద్దు, మైక్రో అంటే ఎవరు నమ్మొద్దు, అసలు అవి కాదు, వాళ్ళ దగ్గర ఉండవు. ఒకవేళ నేను ఎవరికైనా ఇచ్చినా with certificate, with all documents, nearly 30 pages డాక్యుమెంట్స్తో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలామంది నెంబర్లు ఇచ్చి ఫోన్పేలో బ్యాలెన్స్ చేయించుకుంటాం, తర్వాత వాళ్ళకి ఫోన్ లిఫ్ట్ చేయకపోవటం, అలా ఇబ్బందులు పెడుతున్నారు. దయించి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుగా కూడా మీరు తెలుసుకోకుండా మీరు అమౌంట్ వేయటం, తర్వాత ఇబ్బంది పడటం చేయొద్దు. ఇవన్నీ మీరు ఇండోర్లని తీసుకుంటున్నారు, తర్వాత ఇవి ఇండోర్కి పనికిరావు, పెద్ద అయిపోతాయి. తర్వాత పరిస్థితి ఏంటనేది కూడా ఆలోచించుకోవాలి. రెండోది ఏంటంటే మనం చేసిన ఈ Miniature కానీ మైక్రో కానీ ఎలాంటి డెలివరీలో ఇబ్బందులు ఉండవండి. ఎందుకంటే వీటి గర్భం చిన్నది, ఈ సేమ్ బ్రీడ్తో చేయించడం వల్ల ఈజీగా న్యాచురల్గా డెలివరీ అవుతుంది. అంతే తప్ప ఇప్పుడు సృష్టిలో చాలా జీవరాశులు ఉన్నాయండి Miniature, అన్నీ కూడా డెలివరీ చక్కగా జరుగుతుంది. సేమ్ బ్రీడ్తో డెలివరీ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అంతేగాని ఇప్పుడు మార్కెట్లో మీరు మినియేచర్లో పుంగనూరు అని తీసుకునే వారికి మాత్రం అవి పుంగనూరు దోళ్ళు, ఎందుకంటే గర్భాలు పెద్దవండి. ఎందుకంటే మీరు వేరే శమం చేయటం వల్ల కానీ, వేరే Breed పుట్టించడం వల్ల కానీ దాని బేబీ గ్రోత్ పెద్దదైపోతే డెలివరీలోకి ఇబ్బందులు ఉంటాయి. అయితే కానీ మన ఆవుల్లో ఎలాంటి ఇబ్బందులు ఇప్పుడు వరకు నాకు జరగలేదండి ఈ బ్రీడ్లో.
అది ఒకసారి మీరు చూసుకోండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు తెలియక చాలా మోసపోతున్నారు. ఇవన్నీ కొంచెం తెలుసుకుంటారని నేను మీకు ఈ video ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే విషయం కాదు, ఎందుకంటే ఉన్న విషయం చెప్పవలసిన బాధ్యత నాదే. తర్వాత ఇబ్బంది పడద్దు, మన ఆవుల్ని ఇబ్బంది పెట్టొద్దు అని నా కాన్సెప్ట్. ఒకవేళ ఎవరికైనా అలాంటి సందేహాలు వచ్చినా నా వాట్సాప్ చేసి నాకు ఒకసారి ఫోన్ చేయడం వల్ల నాకు కానీ మా టీంకి కానీ అది ఎలాంటి Breed ఏంటి అనేది మనం ఈజీగా చెప్పగలం.